నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయగానే మేము ప్రజా దర్బార్ నిర్వహిస్తామని గతంలో ప్రకటించారు. ప్రజలతో మమేకం అయిపోతానని ప్రకటించారు. గతంలోని ముఖ్యమంత్రులు చేసిన వరవడిని కొనసాగిస్తూనే ఇంకా ప్రజలకు దగ్గరవుతానని ప్రకటించారు. అందులో భాగంగా మొదటగా ప్రగతి భవన్ ముందున్న ముళ్ళ కంచెను తొలగించడం అదొక సంకేతంగా భావించాలి. గతంలో కులాలకు భవనాలు నిర్మిస్తే కులాల ఆత్మగౌరవాన్ని కాపాడినట్టు సంకేతం అని కేసీఆర్ ఎట్లా చెప్పారో, మరి ప్రజలను ప్రగతి భవన్కు మధ్యన ఉన్న ముళ్ళ కంచెను తొలగించడంతో మొదటగా ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఆ తర్వాత ప్రగతి భవన్ అందరిది, కొందరిదే కాదు అని చెప్పడానికి, అంటే ప్రజాభవన్ అది కనుక ఆ రకంగా చేసే ప్రయత్నం చేశారు. దాని పేరు కూడా నేను చెప్పినట్టు మార్చారు. ప్రగతి భవన్ కాదు, మనకు ప్రజాభవన్గా మార్చారు ఆయన. అంటే మనకు పూలే గారి పేరు పెట్టి మరి ఆయన ప్రజాభవన్గా మార్చారు. అంబేద్కర్ పేరు ఏదైతే సెక్రటేరియట్కి ఉందో మరి జ్యోతిబా పూలే పేరు పెట్టి ఇది ప్రజాభవన్గా మార్చారు. ఇది మంచిది. తర్వాత ప్రజా దర్బార్ నిర్వహిస్తా అని మొదటి రోజే ప్రజా దర్బార్ ప్రమాణ స్వీకారం తెల్లవారే ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ప్రజా దర్బార్ను కాస్త దాని పేరు మార్చి ప్రజావాణిగా మార్చారు. దీని మీద చాలా అనేక విమర్శలు వస్తున్నాయి. ఇది మంచిదే కాదని, కానీ ఈ ప్రజావాణి, ప్రజా దర్బార్ కానీ ఇందులో సమస్యలు ఎంతవరకు పరిష్కారం అవుతాయి? ఇప్పటిదాకా చేసిన ప్రజా దర్బార్లు, ప్రజావాణిలు, లేకపోతే ప్రజలతో కలయిక చేసిన ముఖ్యమంత్రులు ఎక్కడ ఆగారు, ఎక్కడ మొదలుపెట్టారు, ఎక్కడ ఆగారు మనం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే గతంలో వాళ్ళు ముఖ్యమంత్రి దగ్గర దాకా సమస్యలు వచ్చేవి కావు. ఒక రకంగా చెప్పాలంటే చాలా ప్రారంభోత్సవాలు, చాలా శంకుస్థాపనలు చాలా కాముగా జరిగేవి. గతంలో మీరు శిలాఫలకాలు చూస్తే ఒక 50 ఏళ్ళ 40 ఏళ్ల క్రితం చూస్తే కలెక్టర్లే చాలా ప్రజాభవనాలు ప్రారంభించిన సందర్భాలు చూస్తాం. ప్రజాప్రతినిధులు పెద్ద పాత్ర ఉండదు. కానీ ఇప్పుడు ప్రోటోకాల్ వచ్చిన తర్వాత పంచాయతీ మెంబర్ని నుంచి మొదలుకొని రాష్ట్రపతి దాకా ఎవరి ప్రోటోకాల్ వాళ్ళది. శిలాఫలకాల మీద పైనుంచి కింది దాకా అసలు రాజకీయ నాయకుల పేర్లు రోత పుట్టిస్తారు. ఒక్కోసారి చిన్న పొరపాటు కూడా ప్రోటోకాల్ పాటించకపోతే పెద్ద ఎత్తున గొడవ చేసిన సందర్భాలు చూసినాం మనం. శిలాఫలకాల విషయంలో అది జరుగుతున్నది. కానీ ఏదైతే ప్రజా దర్బార్ విషయంలో చూస్తే గతంలో పాలకులు దీన్ని పెద్దగా, అంటే ప్రజల్లో మమేకమైన ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎప్పటి నుంచి పాపులారిటీ వచ్చిందంటే ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు వచ్చినప్పటి నుంచి పాపులారిటీ వచ్చింది. ఎన్టీ రామారావు గారు గతంలో ఈ ఆబిడ్స్లో ఉన్న GPO general post office వెనక ఉన్న తన నివాస భవనంలో బారులు తీసిన ప్రజలు ఉండేవారు. ప్రజలను డైరెక్ట్గా ఎన్టీ రామారావు గారిని కలుసుకోవడానికి అవకాశం ఉండేది. తర్వాత ఆయన మన రామకృష్ణ స్టూడియోస్ ఏదైతే నాచారం మారిండో అక్కడ ఉదయమే 3 నుంచి 4 దాకా ఆయన బ్రాహ్మీ ముహూర్తం నిర్ణయాలు తీసుకోవడం, ఆ తర్వాత అధికారులను కలవడం, తర్వాత 7 తర్వాత ప్రజలను కలవడం, తర్వాత అసెంబ్లీకి సెక్రటేరియట్ కూడా ఇవన్నీ చూసినాం మనం. కానీ ఎన్టీ రామారావు గారికి తర్వాత కొద్ది రోజులకు ఆపేయాల్సి వచ్చింది.
ఆ తర్వాత ప్రజాప్రభుత్వంగా వచ్చిన చెన్నారెడ్డి ప్రభుత్వం కొద్ది రోజులు ప్రయత్నం చేసింది. తర్వాత 95-4లో మళ్ళీ ఒకసారి ఎన్టీ రామారావు గారు గెలిచారు. 95లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రజలు కలవడానికి ఒక పద్ధతి పెట్టుకున్నారు. కానీ వీళ్ళందరూ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి మళ్ళీ పాపులర్ అయ్యిండు. ఈ ప్రజల్ని కలవడంలో చాలా పెద్ద ఎత్తున ప్రజల్ని కలవడంలో ప్రయత్నం చేసిండు. కానీ ఇవన్నీ కూడా ఒకటి ఫలితాలు ఇచ్చినాయి, కొన్నిసార్లు విమర్శల పాలైనవి. ముఖ్యమంత్రి దాకపోయినా పనులు కాలేదు అనే విమర్శ ఒకటి వస్తుంది. రెండోది, ముఖ్యమంత్రిని కలుసుకోవడం అవసరమా కాదా అంటే నేనైతే స్పష్టంగా చెప్తున్నాను, ముఖ్యమంత్రి ప్రజలకు దగ్గరగా ఉండకపోతే ఏమైందో మొన్ననే రిజల్ట్ చూసాం మనం. కేసీఆర్ గారికి ఏమైంది, అహంభావాన్ని అహంకారాన్ని ప్రజలు ఎట్లా సహించారో చూసినాం. ప్రజలకు మేము ఒక పెద్ద కోట కూడా కట్టుకొని దొరల మన బంగ్లాలాగా ఉంటే ఏమైందో చూసినాం మనం. అది తప్పు, అది సరైనది కాదు. కానీ ప్రజావాణి పేరు మీద ముఖ్యమంత్రి దగ్గర దాకా సమస్యలు ఎందుకు వస్తున్నాయని ఆలోచించకపోతే ఈ చీప్ పాపులారిటీ అవుతుందని నా ఉద్దేశం. ఒక 2-3 ఉదాహరణలు చెప్తాను నేను. కొన్నిసార్లు మనం చూస్తుంటాం, కొత్తగా ఒక అధికారి ఒక ఊరికి వచ్చిన ఎంఆర్ఓ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, వాళ్ళ అధికార దర్పాన్ని ప్రయోగించే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఇది ఎక్కువ కనపడుతుంది. కొత్తగా ఎస్ఐ వస్తే తన టౌన్లో లేకుంటే తన పరిధిలో ఉన్న దానిలో హల్చల్ సృష్టిస్తాడు, ఎవరిని పడితే వాళ్ళు కొడుతుంటాడు, లేకపోతే రోడ్ల మీద ప్రజలు నిలవనీయకుండా చేస్తారు. కొత్త ఎస్ఐ వచ్చిందని తన ముద్ర వేసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత ఏమైతే 4 రోజుల తర్వాత పైనుంచి ఆ ఎస్ఐ మీద చాలా అధికార పరిధి ఉంటుంది, రాజకీయ నాయకులు ఒత్తిడి ఉంటుంది. 4 రోజుల ఫీజులు బీకేస్తే మళ్ళీ మొదటికి వస్తారు, ప్రభుత్వం ఎట్లా చెప్తే అట్లా వింటుంటారు. ఇవి చూస్తుంటాం మనం జనరల్గా. అప్పటిదాకా రాజకీయ నాయకుల దగ్గర రానివ్వడు అనేవాడు కూడా రాజకీయ నాయకులు తినేటప్పుడు కూడా కలిసే పరిస్థితి వస్తుంది. ఎస్ఐ ఒక టౌన్లో ఎట్లా ప్రవర్తిస్తారు, ముఖ్యమంత్రులు కూడా రాష్ట్రంలో ప్రవర్తించే సందర్భాలు చూసినాం మనం. అంటే వచ్చిన కొత్తలో హల్చల్ చేయడం, ప్రజా దర్బార్లు పెట్టడం, తర్వాత మూసివేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఏ పని ఎవరు చేయాలో వాళ్ళు చేయాలి. రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఏం చేయాలో ఆ పని చేయాలి. కానీ ముఖ్యమంత్రి ఎక్కడనో చిన్న పెన్షన్ రాకపోతేనో, లేకపోతే రేషన్ కార్డు రాకపోతేనో, లేకుంటే భూతగాదా ఉంటేనో, లేకుంటే భార్యాభర్తల తగాదా ఉంటేనో, వీటిని పరిష్కరించడానికి ముఖ్యమంత్రి లేడు కదా. కానీ ప్రజావాణిలో మొత్తం మనం ఇప్పుడు వారం రోజులుగా మనం చూస్తుంటే మొదటి రోజు ప్రజావాణిలో ముఖ్యమంత్రి ఉంటాడు, రెండో రోజుకి వచ్చేవరకల్లా మనకు ఉప ముఖ్యమంత్రి లేకుంటే మంత్రి కాప చెప్తారు, నాలుగో రోజుకి వచ్చేవరకల్లా అధికారులు తీసుకుంటారు రేపు పొద్దున చూడండి. అందుకని నేనేమంటున్నానంటే శాపనార్థాలు పెట్టడం కాదు, గతంలో ఇది జరిగింది ఇదే. అందుకని నేను ఒక ఉదాహరణ చెప్తాను. మనకు గతంలో తన్నీర్ తన్నీర్ అనే సినిమా వచ్చింది తమిళంలో, బాలచంద్ర దర్శకుడు దానికి. అందులో ఒక మంత్రి గారికి ఒక ఆయన మా ఊరికి నీళ్లు కావాలని వినతి పత్రం ఇస్తాడు, మంచినీళ్ళ కొరత ఉన్నదని చెప్పి. ఆ మంత్రి గారు దాన్ని తీసుకొని కలెక్టర్ గారికి ఇస్తారు, కలెక్టర్ గారు ఏమో ఆర్డీఓకి ఇస్తారు, ఆర్డీఓ ఎంఆర్ఓకి ఇస్తారు, ఆఖరికి ఒక బంట్రోత్ చేతికి పోతుంది అది, బిళ్ళ బంట్రోత్ చేతికి. ఆయన చూసి దానికి చదువు రాదు కనుక తీసి పుట్టి చెత్త బుట్టలో పడేస్తారు. కేవలం కానీ నేను చెప్పిన 10-15 సెకండ్లలోనే ఈ సీన్ చూపెడతారు ఆ సినిమాలో. సరిగ్గా అదే జరుగుతుంది అంటున్నాను నేను. ఇప్పుడు ఇవాళ చూస్తే మీరు కొత్త కలెక్టర్ రాగానే కలెక్టర్ కూడా ప్రజావాణిని పెట్టిన సందర్భం చూసినా మనం. అట్లానే కొత్తగా అధికారి ఎవరు వచ్చినా ప్రజావాణి పెట్టి తీసేసిన సందర్భం చూసాం. చాలా వరకు అయితే ఫిర్యాదుల దినోత్సవం అని గతంలో అన్ని ప్రభుత్వాలు నిర్వహించినాయి. మన కలెక్టరేట్లో కలెక్టర్ గారి సమక్షంలో అన్ని ఫిర్యాదులు వచ్చేవి. తర్వాత కలెక్టర్ గారు ఎగ్జిక్యూటివ్ కనుక టూర్లకు వెళ్ళిపోతే సోమవారం కూడా అక్కడ ఆర్డీఓనో ఎంఆర్ఓనో లేకుంటే అక్కడే కలెక్టరేట్లో ఉన్న సూపరింటెండెంటో ఈ ఫిర్యాదులు తీసుకోవడం జరిగింది. అప్పుడు ఏమవుతుంది, మొదట్లో కలెక్టర్ గారు దేవుడు అన్న వాళ్ళే దయ్యం అనేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రిని కూడా రేపొద్దున ఈ ఫిర్యాదులన్నీ వస్తుంటే ఈ ఫిర్యాదుల పరిష్కారానికి రెడ్రెసల్ ఫోరం సరిగ్గా లేకపోతే ప్రతి చిన్న తగాదా గురించి ముఖ్యమంత్రి రోజువారీ వాకప్ చేయగలుగుతాడా అని చూడాలి మనం. ప్రజావాణి మంచిది. ఎందుకు మంచిదంటే ప్రజలతో టచ్ ఫీలింగ్ వేరే ఉంటుంది. నేను మీ ముందుకు వచ్చాను, మీకు నమస్కారం అంటే నేను చేస్తే నమస్కారం అనేది ఉంటుంది. అదే చేతిలో చేయగలుగుతాను అనుకోండి, ఆ ఫీల్ వేరే ఉంటుంది. భుజం మీద చేసాను అనుకోండి, ఆ ఫీల్ వేరే ఉంటుంది. దగ్గర తీసుకున్నాను అనుకోండి, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అంటే ప్రజలకు నాయకుడి మధ్యన సంబంధాలు ఉండాలి, కాదని ఎవరన్నాడు. కానీ ప్రజలకు నాయకుడి మధ్య సంబంధాలలో ఈ పనుల గురించి వచ్చినప్పుడు ఆ పనులు అయితే దేవుడు అంటారు, కాకపోతే దయ్యం అంటారు. అయితే పాలాభిషేకం లేకపోతే శవయాత్రలు కూడా తీస్తారు వీళ్ళే. అందుకని నేనేమంటున్నానంటే ఈ రెండింటికి అతీతంగా ఉండాలి నాయకుడు. ఎక్కడ చేయాల్సిన పని, ఎక్కడ జరగాల్సిన పని అక్కడ జరిపించకపోతే ఇవన్నీ సమస్యలు వస్తాయి. ఉదాహరణకు స్థానిక ప్రభుత్వాల్లో లబ్ధిదారుల ఎంపిక ఉన్నది. లబ్ధిదారుల ఎంపిక స్థానిక ప్రభుత్వానికి అప్పచెప్తే ఎమ్మెల్యే చూసుకుంటే సమస్య వస్తుంది, ముఖ్యమంత్రి దాకా సమస్యలు వస్తాయి. అదే కనుక స్థానిక ప్రభుత్వాలలో ఒక గ్రామ సభ పెట్టి ఆ ఊళ్ళో అర్హులైన వాడికి ఇల్లు ఇస్తాం, అర్హుడు కనుక అని ఇవ్వము అన్నాను అనుకోండి, అప్పుడు రామ్మోహన్ రావుకి 2 ఇళ్ళు ఉన్నాయా 3 ఇళ్ళు ఉన్నాయా గ్రామ సభలో తెలుస్తుంది. అదే ఎమ్మెల్యే టిక్ పెడితే ఏమైందంటే ఎమ్మెల్యే తన అనునాయకులు పెట్టుకుంటాడు, అప్పుడు ఆటోమేటిక్గా అర్హులేమో అన్యాయం అయిపోతారు, అనర్హులకు ఇళ్ళు వస్తాయి. ఇప్పుడు జరిగింది అదే. ప్రజల్లో అసంతృప్తి ఎప్పుడొచ్చింది? అనర్హులకు ఇల్లు రావడం, అనర్హులు లబ్ధి పొందడం, అర్హులేమో అట్లాగే మిగిలిపోవడం. రానివాడేమో ఏడ్చుకుంటూ ఓటేయలేదు, వచ్చిన వాడేమో నాకు రావాల్సిందే కదా, నాకు ఈ ఎమ్మెల్యేకి నేను సేవ చేశాను, లేకుంటే మంత్రికి సేవ చేశాను, లేకపోతే ఈ ప్రజాప్రతినిధికి సేవ చేశాను, నాకు వచ్చేదే కదా అని వీడు పోయలేదు. అప్పుడు ఏమైంది? 2 ఓట్లు పోయినాయి, రెంటా చెడ్డర ఎవడైంది. అట్లా కాకుండా ఉండాలంటే లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జవాబుదారితనంగా జరిగితే, స్థానిక ప్రభుత్వాల అధికారులను స్థానిక ప్రభుత్వాల అధికారాలను అక్కడనే వినియోగించేటట్టు చేస్తే రాష్ట్ర స్థాయి సమస్యలు రావు కనుక రావు. గతంలో ఒక అధికారి మనకు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రకాశం జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు, ఇంకా వేరే పేరు కూడా చెప్పాల్సిందే, వారు అక్కడి కలెక్టర్గా ప్రకాశం జిల్లా కలెక్టర్ ఉన్నప్పుడు అక్కడ చాలా జిల్లాలకు ఎన్టీ రామారావు గారు వెళ్ళినప్పుడు అనేక ఫిర్యాదులు వచ్చినాయట. అక్కడ ప్రకాశం జిల్లాలో ఒక్క ఫిర్యాదు కూడా రాలేదు, చాలా తక్కువ వచ్చినాయి వస్తే కూడా. అప్పుడు ఎన్టీ రామారావు గారు అడిగారట జేపీ గారిని, ఏమనంటే ఏమైనా జేపీ అసలు ఫిర్యాదులు రావడం లేదు, ఇక్కడ సమస్యలు లేవా అన్నాడు. సమస్యలు ఉన్నాయి, కానీ స్థానికంగా పరిష్కారం చేస్తున్నాం, మీ వరకే ఈ సమస్యలను తీసుకురాదలుచుకుంటే మిమ్మల్ని లారీలో కప్పేసి అన్ని వినతి పత్రాలు మిమ్మల్ని పంపిస్తాను, మీ వెంట పంపిస్తాను అని చెప్పి జేపీ గారు సమాధానం ఇచ్చారు ధైర్యంగా. అంటే ఒక సివిల్ సర్వెంట్ అంత దృఢంగా చెప్పినప్పుడు ఎన్టీ రామారావు గారు కూడా అంత స్పోర్టివ్గా తీసుకొని కరెక్టే కదా, సమస్యలు అక్కడ పరిష్కారం కావాలి, నా దగ్గరికి ఎందుకు రావాలి అని అనుకున్నాడు ఆయన. అట్లాంటి సిచ్యువేషన్ రావాలి. ఇప్పుడు ప్రజావాణి చెడ్డదని అనడం లేదు, కానీ ప్రతి పనిని తన మీద వేసుకొని అన్ని మంచులకు నేనే బాధ్యత, అన్ని మంచితనానికి నేనే బాధ్యత అని రేవంత్ రెడ్డి భావిస్తే రేపు చెడ్డకు కూడా ఆయన బాధ్యత వహించాల్సి వస్తుంది.
ఇప్పుడు కేసీఆర్ గారు చేసిన పెద్ద పొరపాటు బొమ్మరిల్లు తండ్రిగా వ్యవహరించడం. బొమ్మరిల్లు తండ్రిగా వ్యవహరిస్తే ఇదే వస్తుంది. రేపు రేవంత్ రెడ్డి కూడా అంతా తన నుంచే జరుగుతుంది అనే ఒక ఫీలింగ్ సృష్టించారు అనుకోండి, ప్రజావాణి ద్వారా అన్ని సమస్యల పరిష్కారం నేనే చేస్తా అంటే వెనకట్లాగా ధర్మగంట కాదు, రాజుగారి ధర్మగంట కాదు, ధర్మగంటలు కూడా ఆ కథలు వేరుగా ఉన్నాయి, అది కూడా చెప్తాను నేను. కనుక ఇవాళ ప్రజావాణిని సాధ్యమైనంత వరకు ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి, వికేంద్రీకరణ చేయాలి. ఎక్కడికక్కడ గ్రామ పంచాయతీలో ఏదైనా సమస్య ఇక్కడ దాకా వస్తే మీ తాట వలుస్తారని చెప్పాలి. పంచాయతీ నుంచి మొదలుకొని పార్లమెంట్ దాకా అధికారాలు ఎవరి వాళ్ళకు ఉన్నాయి, వాటిని వినియోగించేటట్టు చేయాలి వాళ్ళ మీద. అప్పుడు కానీ ప్రజాప్రభుత్వం అనిపించుకుంటుంది. కానీ ప్రజావాణి పెట్టి చీప్ పాపులారిటీ కోరుకుంటే ఏమవుతుందంటే రేపొద్దున అదే అశనిపాతం అవుతుంది, అదే వ్యతిరేకం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇది కాకుండా ఉండాలంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పటిదాకా మంచిగా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రజావాణి విషయంలో రాష్ట్రంలో ఎట్లా పెట్టారో, మరి ఒక ఫిర్యాదు వస్తే దాని పరిష్కారానికి ఏ పద్ధతులు అవలంబించాలో చూసుకోవాలి. కింది స్థాయిలో ఆదేశాలు ఇచ్చినప్పుడు అమలు అవుతున్నాయో లేవో చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కొన్ని అమలు కాని సమస్యలు కూడా ఉంటాయి, వీటిని ఎట్లా పరిష్కరించాలో ఆలోచన చేయాలి. స్థానిక ప్రభుత్వాలను అంటే పంచాయతీలను, మున్సిపాలిటీలను, కార్పొరేషన్లను సరిగ్గా పనిచేసేటట్టు చూడాలి. అంటే కింది స్థాయి అధికారులు ఏ స్థాయిలో అధికారులు ఆ స్థాయిలో వాళ్ళు స్పందించేటట్టు చూడాలి. ఈ ఫిర్యాదుల మీద సంతకంతను పోయిందంటే అక్కడ పరిష్కారం మంచా చెడ్డ దాని రిపోర్ట్ తెప్పించుకోవాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అందరూ హైదరాబాద్కు వచ్చి ముఖ్యమంత్రి కార్యాలయం ముందు నిలబడి దేవిరించాల్సిన అవసరం ఉండొద్దు. అప్పుడు మాత్రమే సరైన ప్రజాపాలన అవుతుంది. ప్రజావాణిని ఈ రకంగా ఉపయోగించాలని కోరుతూ రేవంత్ రెడ్డికి విధురనీతిని నేను బోధిస్తూ మరి ఈ రకంగా ప్రవర్తిస్తారని ఇప్పటిదాకా ప్రవర్తించిన తీరు చాలా బాగుంది. వైజ్మెన్గా ఇది కొనసాగించాలని కోరుతున్నాను. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
LIC.
LIC యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి. యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.